అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గంలోని చీడికాడ మండలంలోని చీడిపల్లి పంచాయతీలో శుక్రవారం ఉపాధి హామీ కూలీలు పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించాలని నోట్లో గడ్డి పెట్టుకుని వినూత్నమైన రీతిలో ఆందోళన చేశారు. వీరికి మద్దతుగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి డి వెంకన్న మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న 53 కోట్ల ఉపాధి హామీ బకాయిలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు.
హామీ చట్టంలోని అనకాపల్లి జిల్లాలో దాదాపు 54 కోట్ల రూపాయలు ప్రభుత్వం 9 వారాల నుండి బకాయిలు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. దీనివల్ల రోజు రోజుకి కూలీల సంఖ్య అటువంటిది తగ్గిపోతుంది. కూలీలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడి పస్తులతోనే పని చేయలేక ఈరోజు ఉపాధి కూలీల యొక్క మ్యాండేషన్ అటువంటివి తగ్గిపోతూ ఉన్నాయి. కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి ఉపాధి కూలీల యొక్క బకాయిలు ఏదైతే ఉన్నాయో అవన్నింటిలో కూడా తక్షణమే ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. నేను శాఖ మంత్రిగా ఈరోజు ఉపాధి కూలీలకి కష్టాలు తెలిసినటువంటి మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉపాధి కూలీల కష్టాన్ని అర్థం చేసుకుని తక్షణ బిల్లులు చెల్లించాలని చెప్పేసి కోరుతున్నాం. మూడోది, ఈరోజు 7 రూపాయలు మేము కూలి పెంచాం, మీరు పండుగ చేసుకోండి అని చెప్తున్నారు. ఉపాధి కూలీలకి సమ్మర్ అలవెన్స్ తీశారు, మంచినీళ్ళ డబ్బులు తీశారు, తట్ట గుణపం పార డబ్బులు తీశారు, ట్రావెలింగ్ తీసే అలవెన్స్ తీశారు, పేసిప్పులు తీశారు. ఇక్కడేమో ఎండలో పనిచేసినటువంటి వాళ్ళకి టెంట్లు ఇవ్వట్లేదు, మంచినీళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు. ఇవన్నీ తీసేసి 7 రూపాయలు ఇచ్చాం పండగ చేసుకుంటానంటే ఉపాధి కూలీల పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత ప్రేమ ఉందంటే మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఇది సరైనది కాదు. సమ్మర్ అలవెన్స్ గతంలో ఇచ్చినటువంటి 30% కొనసాగించండి, తట్టా గుణపం పార మంచినీళ్ళు డబ్బులు ఇవ్వండి, పేసిప్పులు ఇవ్వండి, కూలీలకి ఇక్కడ టెంట్లు వేయండి. ఆ విధంగా పనిచేయడం ద్వారా కూలీల సంఖ్య అటువంటి పెరుగుతుంది. ఆ విధంగా పెరగడం ద్వారా ఈ రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. రాష్ట్రం ఎలా అభివృద్ధి అవుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు సీసీ రోడ్లు వేసిన డబ్బులు ఉపాధి కూలీల డబ్బులు, సచివాలయాలు కట్టిన డబ్బులు ఉపాధి కూలీల డబ్బులు, అక్కడ అంగన్వాడీ బిల్డింగ్లు లేకపోతే స్కూలు ప్రహరీ గోడలు రకరకాల పనులు చేసిన డబ్బులన్నీ కూడా ఉపాధి కూలీల డబ్బులే ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉంది.